అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ, ఎవరిని మనము తక్కువ అంచనా వేయకూడదు, ఎవరి బలము వారిదే. ఒక గ్రామంలో ఒక అడవిలో చాలా రకములైన జంతువులు కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలుకు మరియు తాబేలుకు చాలా స్నేహముగా ఉండేవి. కానీ ఒకరోజు వారిద్దరూ చాలా ఆడుతుండగా కుందేలు తాబేలును ఎక్కిరించింది. కుందేలు చాలా పొగరుతో తాబేలును ఇలా అంటుంది, నువ్వు ఇంత నిదానంగా నడుస్తావు, అసలు నువ్వెప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలవా? ఒకవేళ వెళ్ళుతే నువ్వు చాలా నిదానంగా నడుస్తావు కాబట్టి ఎన్ని రోజులకు చేరుకుంటావు అని చాలా వెటకారంగా చేసింది. మరియు నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేస్తాను అని చాలా గొప్పలు చెప్పుకుంది. తాబేలు కుందేలన్న మాటకు సరే, నేను పరుగు పందెం ఆడడానికి సిద్ధముగా ఉన్నాను అని ఒప్పుకుంది. నిర్ణయించుకున్నారు ఒక రోజును. ఆ రోజు కుందేలు తాబేలు పోటీ చూడడానికి అడవిలో ఉన్న జంతువులన్నీ చేరాయి. కుందేలు చాలా ధైర్యంగా గర్వముగా పందెం జరుగుతున్న చోటుకు వచ్చింది. మన తాబేలు అనుకువగా వినయముతో మర్యాదగా పందెము గీత మీద తన స్థానములో నిలుచుంది. కోతిని పతకకర్తగా ఎంచుకున్నారు. అప్పుడు కోతి అంటుంది, నేను 1 2 3 అనగానే మీరు ఎవరు ఈ గీతను దాటి ముందుకు వెళ్తారో వారు గెలిచినట్టు అని చెబుతుంది. కోతి 1 2 3 అనగానే కుందేలు తుర్రుమని పరిగెట్టడం మొదలుపెట్టింది. కుందేలు నిదానముగా తన స్టైల్లో రేగుకుంటూ సాగింది. కొంచెం దూరం పరిగెట్టాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు. అసలు తాబేలు గెలిచే ప్రసక్తే లేదు, ఎందుకు కష్టపడడం? ఒక చెట్టు కనిపించింది. నిద్రపోయి లేచి సులువుగా ముగింపు తర్వాత గీత దాటేయవచ్చు అనుకుంది. ఒక చెట్టు కింద నీడలో హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోయింది. కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో అదే చెట్టుని దాటుకుంటూ పోయింది. నిద్రపోతున్న కుందేలును చూసింది. కానీ తన దారిని తను కొనసాగుతూ నిదానముగా చిన్నగా రేగుకుంటూనే ముగింపు గీత దగ్గరికి చేరుకుంది.
తాబేలు ముగింపు గీత దగ్గర ఉండగా కుందేలుకు నిద్ర నుండి మెలకువ వచ్చింది. తాబేలు గీత దాకా చేరిపోయిందని చూసి వేగంగా పరిగెత్తింది. కానీ కుందేలు చేరే లోపల తాబేలు గీత దాటేసి పోటీలో గెలిచింది. చుట్టూ చేరుకున్న జంతువులంతా తాబేలును చూసి తమ చప్పట్లతో, పొగడ్తలతో అభినందించాయి. అందుకని మన బలాన్ని ఎక్కువ, ఇతర సామర్థ్యాన్ని తక్కువగా ఎప్పుడూ అనుకోకూడదు. జీవితంలో కూడా గెలవడానికి వేగం కన్నా నిదానమే ప్రధానము అని అందుకే పెద్దలు చెబుతారు. ఈ Video నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.